IPL eighteen సీజన్లో గెలుపు ముంగిట బోల్తా పడే అలవాటు రాజస్థాన్ రాయల్స్ని ఇంకా వేయడం లేదు. కేవలం ఒకే ఒక పరుగు తేడాతో కోల్కతా నైట్ రైడర్స్ చేతిలో పరాజయం పాలైంది. చాలా ఉత్కంఠభరితంగా సాగిన ఈ మ్యాచ్ అభిమానులకి వీకెండ్లో మంచి అలరించిందనే చెప్పాలి, మంచి కిక్ ఇచ్చిందనే చెప్పాలి. ఎందుకంటే ఒక హై స్కోరింగ్ ఎప్పుడు కూడా మనం ఈడెన్ గార్డెన్స్లో ఒక ప్లెంటీ ఆఫ్ రన్స్ చూస్తూ ఉంటాం. సో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన కోల్కతా హోమ్ గ్రౌండ్లో మరోసారి అద్భుతమైన బ్యాటింగ్తో రెండు వందల నాలుగు పరుగులు చేయడం, ముఖ్యంగా ఆండ్రూ రసెల్ ఒక మెరుపు హాఫ్ సెంచరీతో కీలకమైన సమయంలో, ఎందుకంటే ప్లే ఆఫ్ రేస్లో నిలవాలంటే ఇకపై ప్రతి మ్యాచ్ కోల్కతా నైట్ రైడర్స్ కీలకం. సో ఈ మ్యాచ్లో ఖచ్చితంగా గెలిచి తీరితేనే నెక్స్ట్ మ్యాచ్ల్లో వాళ్ళు రన్ రేటు లేదా మిగిలిన పాయింట్లను బట్టి ప్లే ఆఫ్ రేస్లో ముందంజ వేసే అవకాశం ఉంటుంది. సో రాజస్థాన్ రాయల్స్తో మ్యాచ్లో ముందు నుంచి కూడా ఇది బాగా పరిగణలోకి తీసుకున్న వాళ్ళు కాన్ఫిడెంట్గా ఆడటం కనిపించింది. సో ఒక హై స్కోర్ ఎప్పుడు కూడా రెండు వందల పైన టార్గెట్ చేయాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీంకే అడ్వాంటేజ్ ఉంటుంది, ఒక ప్రెషర్ అనేది చేజింగ్ టీంకి ఉంటుంది. సో దీనికి తగ్గట్టే రాజస్థాన్ రాయల్స్ బ్యాటర్లు మరోసారి చేజింగ్లో ఫెయిల్ అయ్యారు. రియాన్ పరాగ్ తప్పిస్తే మిగిలిన బ్యాటర్లు ఎవరు కూడా రాణించలేదు. ముఖ్యంగా వైభవ్ సూర్యవంశీ ఈ సీజన్లో అత్యల్ప ఏదైతే అతి చిన్న వయస్కుడిగా రికార్డు సృష్టించి సెంచరీ చేసిన వైభవ్ సూర్యవంశీ తర్వాత వరుస మ్యాచ్లో ఫెయిల్ అవ్వడం ఒక విధంగా అతని మీద ఉన్న ప్రెషర్ని గుర్తు చేస్తుంది. సో మిగిలిన బ్యాటర్లు ఎవరూ కూడా సంజు శాంసన్ ఎప్పుడైతే దూరం అయ్యాడో అది కూడా రాజస్థాన్ రాయల్స్ బ్యాటింగ్ మీద పూర్తిగా ఎఫెక్ట్ కనిప పడినట్టు కనిపిస్తుంది మనకి. కానీ ఈ సీజన్లో ఇప్పటివరకు పెద్దగా ఆడిన రియాన్ పరాగ్ ఒక కీలకమైన ఇన్నింగ్స్ ఆడాడనే చెప్పుకోవాలి. చివరి వరకు మ్యాచ్ను దాదాపుగా విజయ తీరాలకు చేర్చే సమయంలో అవుట్ అవడం ఇక్కడ ఎఫెక్ట్ పడింది. రియాన్ పరాగ్ ఒకే ఓవర్లో ఏదైతే మోయిన్ అలీ వేసిన ఒక ఓవర్లో ఐదు సిక్సర్లు కొట్టడం మ్యాచ్ పూర్తిగా మళ్ళీ రాజస్థాన్ వైపు టర్న్ అయింది. కానీ చివరిలో వరుస వికెట్లు కోల్పోయే అలవాటు మాత్రం రాజస్థాన్ రాయల్స్కి పోలేదు. సో గత మనం వాళ్ళు ఈ సీజన్లో ఆడిన కొన్ని మ్యాచ్ల్లో కనీసం నాలుగు మ్యాచ్ల్లో ఇటువంటి పరిస్థితితోనే వాళ్ళు గెలుపు ముంగిట బోల్తా పడ్డారు. ఒక పరుగు లేదా రెండు పరుగులు లేదా పది పరుగులు తేడాతో ఓడిపోవడం. సో ఈ మ్యాచ్లో కూడా అదే రిపీట్ అయింది. ముఖ్యంగా ప్రెషర్ సిచ్యువేషన్లో కోల్కతా బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేశారు. ఎక్కువ పరుగులు ఇచ్చినప్పటికి కూడా హర్షిత్ రాణా కానీ, వైభవ్ అరోరా కానీ, సునీల్ నారాయణ కానీ ఎక్కువ పరుగులు ఇచ్చినా కూడా కీలకమైన వికెట్లు, ముఖ్యంగా వరుణ్ చక్రవర్తి ఒక విధంగా కీలకమైన బ్యాటింగ్లో ఒకే ఓవర్లో రెండు వికెట్లు తీయడం ఇక్కడ మ్యాచ్ని టర్న్ చేసిందని చెప్పుకోవాలి. కానీ రియాన్ పరాగ్ ఇన్నింగ్స్తో చివరి వరకు కూడా చివరి రెండు ఓవర్లు ఉండగా చివరి వరకు కూడా రాజస్థాన్ రాయల్స్ వైపే మ్యాచ్ ఉంది. కానీ వైభవ్ అరోరా లాస్ట్ ఓవర్లో కూడా అద్భుతమైన బౌలింగ్ చేశాడు. ఒక ఒక సిక్స్ ఒక ఫోర్ ఇచ్చినప్పటికీ కూడా చివరిలో చివరి ఓవర్కి చివరి బంతికి మూడు పరుగులు చేయాల్సిన దశలో ఒక ఒక పరుగుకే రన్అట్ చేయడం ఇక్కడ మ్యాచ్ పూర్తిగా కేకేఆర్ గెలిచింది. కానీ ఈ కీలకమైన పాయింట్లు రాజస్థాన్ రాయల్స్కి సాధించాల్సిన, ఒకవేళ రాజస్థాన్ రాయల్స్ ఈ మ్యాచ్ గెలిచినా పెద్ద ఉపయోగం లేదు. కానీ కేకేఆర్కి ఒక కీ పాయింట్స్గానే చెప్పాలి. ఎందుకంటే ప్లే ఆఫ్ రేస్లో నిలవాలంటే వాళ్ళు ఆ జట్టుకి తొమ్మిది పాయింట్లు ఉన్నాయి ప్రజెంట్. ఇది ఈ మ్యాచ్ విజయం తర్వాత పదకొండు పాయింట్లకి ఆరో ప్లేస్కి వచ్చింది. సో మిగిలిన అన్ని మ్యాచ్ల్లో గెలిస్తే కనుక వాళ్ళు ప్లే ఆఫ్ రేస్లో ముందంజ వేసే అవకాశం ఉంటుంది. ఒక రకంగా హోమ్ గ్రౌండ్లో ఇది ఒక మంచి విక్టరీగానే చెప్పుకోవాలి. డిఫెండింగ్ ఛాంపియన్ హోదాలో ఈ సీజన్లో పెద్దగా కీలకమైన మ్యాచ్ల్లో ఓడిపోవడం కోల్కతా నైట్ రైడర్స్ అవకాశాల మీద ఎక్కువ ఎఫెక్ట్ పడింది. అందుకే చివరి సిచ్యువేషన్లో వరుస మ్యాచ్లు గెలవాల్సిన పరిస్థితి తెచ్చుకుంది. సో మొత్తం మీద రాజస్థాన్ రాయల్స్ మీద ఆ జట్టు సాధించిన ఈ విజయం ఖచ్చితంగా మిగిలిన మ్యాచ్ల ముందు ఆ జట్టు కాన్ఫిడెన్స్ పెంచుతుంది. At the same time play off రేస్ని మరింత రసవత్తరంగా మార్చిందని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి.